నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
తమ న్యాయమైన కోరికలను పరిష్కరించాలంటూ ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ వైద్యుల సంఘం నిరసన. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా బుధవారం రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ప్రభుత్వ వైద్యులు తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పీహెచ్సీ సంఘం నాయకులు మాట్లాడుతూ, దీర్ఘకాలికంగా ఉన్న తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తీర్చాలని, కాలపరిమితి ప్రమోషన్స్ కల్పించాలని, ఇన్ సర్వీస్ పీజీ కోటా కల్పించాలని, నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలని, ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలని తెలియజేశారు. తమ డిమాండ్స్ నెరవేరే వరకు వెనక్కి తగ్గేది లేదని, తమ నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
99 వెంటనే రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. వైద్యుల డిమాండ్లు పరిరక్షించండి. వైద్యుల డిమాండ్లు పరిరక్షించండి. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. కరోనా నుండి కాపాడింది మేము. కరోనా నుండి కాపాడింది మేము. మా సేవలు ప్రజల కోసం. మా సేవలు ప్రజల కోసం. జీవో నెంబర్ 99 వెంటనే. జీవో నెంబర్ 99 వెంటనే. We want justice. We want justice. We want justice. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి గ్రామీణ ప్రాంతాలలో నిరంతరం ప్రజలకు వైద్యం అందిస్తూ మరి ఎంతో సేవలు అందిస్తున్న అటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులందరూ కూడా వారి యొక్క సమస్యలపైన ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా ఆందోళన చేయడం జరుగుతున్నది. మరి వారి యొక్క సమస్యలు జీవో 99 రద్దు చేయాలని, అలాగే ప్రమోషన్స్ కల్పించాలని, అలాగే పై స్థాయి విద్యను అభ్యసించడం కోసం మరి ఈరోజు ఆందోళన చేయడం జరుగుతున్నది. మరి వారి యొక్క సమస్యలపైన మనం ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్, మీ యొక్క డిమాండ్స్ పైన ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఏమండి, మెయిన్గా మాకు చాలా డిమాండ్స్, ఒక ఐదు డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ అన్నీ కూడా మేము కోరుకున్న డిమాండ్స్ కాదు. ఆల్రెడీ ప్రభుత్వం మాకు లాస్ట్ ఇయర్ ఇస్తానని ఇవ్వకుండా వెన్ను చూపిన డిమాండ్స్. వీటికి మేము తప్పనిసరి పరిస్థితిలో డిమాండ్లకు రోడ్లు ఎక్కడం జరిగింది. వీటిలో ముఖ్యమైనవి, మాకు చాలా ముఖ్యమైనవి రెండండి. ఒకటి ఇన్ సర్వీస్ పీజీ. అంటే మనము ఈ ట్రైబల్లో కానీ, అడవి ప్రాంతాల్లో కానీ, రూరల్ ప్రాంతాల్లో కానీ ఒక వైద్యుడు వచ్చి ఎందుకు వర్క్ చేస్తూ ఉన్నారు, ఎక్కువ మంది ఎందుకు ఇష్టం చూపిస్తూ ఉన్నారంటే, మాకు ఉన్నత చదువులకు, పీజీ చదువులకు మాకు రిజర్వేషన్ అనేది మూడేళ్లకు కల్పిస్తారు. దానికోసమని మేము మెయిన్గా ఇందులో జాయిన్ అవుతా ఉన్నాము.
అట్లా మేము పీజీ పొందిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక 6 సంవత్సరాలు లేదంటే 7-8 సంవత్సరాలు అనేది మేము మళ్ళీ ప్రజలకే గవర్నమెంట్కి బాండ్ ఇచ్చి మేము ప్రజలకే సేవ చేస్తూ ఉన్నాం. అది ఏమైందంటే 2024లో 450కి ఉన్న సీట్లని 15%కి తగ్గించారండి. అంటే 450 నుంచి ఆల్మోస్ట్ 150, 300 సీట్లు మాకు తగ్గిపోయాయి. అంటే 300 వైద్యులు తమ ఉన్నత చదువు చదువుకునే అవకాశాన్ని పోగొట్టుకున్నారు. దానివల్ల మేము ఆ రోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మొట్టమొదటిసారిగా పిహెచ్సి వైద్యులు అందరూ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మేము ఎంతో ఉధృతంగా 8 రోజుల పాటు ర్యాలీస్ కానీ ధర్నాలు కానీ చేయడంతో గవర్నమెంట్ వాళ్ళు దిగి వచ్చి మాతో చర్చలు జరిపి దాన్ని 20%కి మాకు పెంచారు. అందులో అన్ని బ్రాంచులు ఇస్తామనే హామీని ఇవ్వడంతో మేము వెనుదిరిగాం. మిగిలిన హామీల్ని కూడా మేము నెక్స్ట్ ఇయర్ లోపు కంపల్సరీగా ఇస్తాము అనే హామీ ఇవ్వడం వల్ల మేము మా డ్యూటీలలో జాయిన్ అయ్యాము. కానీ ఒక జీవో అనేది ఎప్పుడు వచ్చినా మేము 2-3 ఏళ్ళన్నా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. కాకపోతే 8 నెలలకే మళ్ళీ 15%కి తీసుకొచ్చారు. అందులోనూ 6 బ్రాంచులకు మాత్రమే పరిమితం చేశారు. అంటే మేము ఆల్మోస్ట్ మళ్ళీ 106 సీట్లకు మాత్రమే పరిమితం అయ్యాము. దీనివల్ల మాకు వచ్చే లాస్ కంటే ఇప్పుడు మనకు రూరల్ ఏరియాస్ కావాలని ట్రైబల్ ఏరియాస్లో కానీ జనాలకి పని చేయాలంటే పీజీలు ఎవరు ముందుకు రారు. అదే మనకు గవర్నమెంటే చదివించింది అనుకోండి, వాళ్ళకి ఎప్పుడు పీజీ ఉన్నత చదువు ఉన్న వైద్యులు వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇంకొకటి మా మెయిన్ డిమాండ్ ఏంటంటే పదోన్నతి. మనకు డిహెచ్లో ఏమిటంటే మేము సిఏఎస్గా జాయిన్ అవుతా ఉన్నాం. ఎంతోమంది సిఏఎస్లు, సివిల్ అసిస్టెంట్ సర్జన్లు సిఏఎస్గానే మనకు రిటైర్ అయిపోతున్నారు. ఏ పదవిలో అయినా ఏ పనిలో అయినా మనకు పదోన్నతి ఉంటే అది ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది, మనలో పని ఇంకా ఎక్కువ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. అటువంటి ఇది మేము మా ఒక్క డిపార్ట్మెంట్లోనే కోల్పోతా ఉన్నాం. మాకు మా సీనియర్లను చూసినప్పుడు కానీ వాళ్ళు మాకు ఎంతో సపోర్ట్ ఇస్తారు. మేము రీసెంట్గా జాయిన్ అయ్యి వాళ్ళు 25 ఇయర్స్ ఉంది, ఇద్దరం ఒకే క్యాడర్ అంటే మాకు మా సీనియర్ల కోసం ఏదో అయినా చేయాలని అది కూడా లాస్ట్ ఇయర్ అడగడం జరిగింది. దానికి కమిటీ వేస్తామన్నారు, 4 ఏళ్లకి మాకు ప్రమోషన్ వచ్చేటట్టు చూస్తామన్నారు. కానీ ఎటువంటిది జరగలేదు. కాబట్టి మాకు ఈ న్యాయమైన డిమాండ్లు మాకు నెరవేర్చే వరకు మేము ఈ నిరసనను ముందుకు సాగిస్తూనే ఉంటాము. మా నిరసన పీస్ఫుల్గా ఉంటుంది. ఇవి కాకుండా మాకు అలయన్స్ల రూపంలో ట్రైబల్ అలయన్స్ కానీ, ఎఫ్డిపి అలయన్స్లు కానీ, నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ రావాల్సి ఉంది. ఇవన్నీ నెరవేరే వరకు మేము డిస్టిక్ పరిధిలో అలాగే స్టేట్ పరిధిలో ఏపీపీహెచ్సిడిఏ అనేది అన్నీ నెరవేర్చే వరకు మేము దీన్ని కొనసాగిస్తాం. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము మీడియా మిత్రులని కోరుతున్నాం.
ఓకే, ఇంకెవరు మాట్లాడాలి?
Thank you.
మీరు మాట్లాడతారా మేడం?